నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు సార్?
రామకృష్ణరాజు అండి.
రామకృష్ణరాజు గారు, సాధారణంగా మన ఈ చింతలపూడి ఏరియాలో కోకో పంట ఎక్కువగా పండిస్తున్నారంటారా?
అవునండి, పండిస్తున్నాం.
అంటే సుమారు మీరు ఎన్ని ఎకరాలు వేసారండి?
మేము 8 ఎకరాలు వేసాము.
8 ఎకరాలు. 8 ఎకరాలు అంటే అంతర పంటగానే పండిస్తారండి?
అంతర పంటేనండి.
అంతర పంటగానే
కొబ్బరిలో, పైన కొబ్బరి తోటలో.
కొబ్బరికి తోటలోనే అంతర పంటగా పండిస్తాం.
అవునండి.
సాధారణంగా ఇది పంటకాలం ఎంతకాలం ఉంటుందండి?
పంట అండి సంవత్సరానికి 4 నెలలు ఉంటుందండి.
4 నెలలు. 4 నెలలు కూడా మనకి దిగుబడి వస్తుందండి.
వస్తుందండి.
జీవితకాలం దీని పంటకాలం మొత్తం అంతా
పంట కాలం అయితే 25-30 సంవత్సరాల వరకు.
25-30 సంవత్సరాలు. కొబ్బరి మొక్క చిన్న మొక్కగా నుంచి దీంట్లో వేస్తారంటారా?
కొబ్బరి వేసాక 3 సంవత్సరాల తర్వాత కోకో వేసారు.
ఓకే సార్. సాధారణంగా మొక్కకి మొక్కకి మధ్య ఎంత ఎడ ఉండాలండి?
30 కొబ్బరి చెట్టుకి కొబ్బరి చెట్టుకి మధ్య 30 అడుగులండి. ఈ 30 అడుగుల్లో 5 మొక్కలు ఉంటాయి.
5 మొక్కలు అంటే ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి?
250 మొక్కలు పడతాయి.
250 మొక్కలు. సాధారణంగా ఈ కొబ్బరితోలోనే అంతర పంటగా పండిస్తారంటారా? ఇంకా దేంట్లో అన్నా వేరే దాంట్లో కూడా అంతర పంటగా వేయటానికి అవకాశం ఉంటుంది?
వేరే వాటిల్లో పామ్ ఆయిల్లో కూడా వేస్తున్నారు కానీ ఈ దిగుబడి రావటం లేదండి.
దిగుబడి రావటం.
కొబ్బరిలోనే బాగా వస్తుంది.
ఇది ఏడాదికి 3 క్వింటాలు వస్తుందండి ఎకరానికి?
ఎకరానికి 3 నుంచి 5 వరకు వస్తుంది.
5 క్వింటాలు.